అడవులు అగ్నికి ఆహుతి కాకుండా కాపాడుకుందాం. కదిరి ఎమ్మెల్యేకు విజ్ఞాపన తెలియజేసిన ప్రముఖ పర్యావరణవేత్త రాజయోగి డాక్టర్ భాస్కర్ నాయుడు. శ్రీ సత్యసాయి జిల్లా కదిరి ఫారెస్ట్ రేంజ్ పరిధిలో ఉన్న దాదాపు 70,000 ఎకరాలు అడవులు అగ్నికి ఆహుతి కాకుండా కాపాడుకోవాలని, అందుకు తమరి సహకారం అందించాలని పర్యావరణవేత్త ఎమ్మెల్యే గారికి విన్నవించారు. వెంటనే స్పందించిన ఎమ్మెల్యే కందికుంట వెంకటప్రసాద్ తక్షణమే సంబంధించిన యాక్షన్ ప్లాన్ రూపొందించమని, మా ప్రాంత ప్రజలకు ఎంత సేవ చేసినా తక్కువే అని వారు తెలియజేశారు. అడవులలో కొన్ని కోట్ల మొక్కలు, జీవరాశులు అగ్నికి ఆహుతి కాకుండా కాపాడుకోగలిగితే సమస్త జీవరాశులకు ఆహారం, oxygen, water, ecosystem, soil conservation జరిగి ఎక్కడ ఉండాల్సిన జంతువులు అక్కడే ఉండడంతో ఎకలాజికల్ బ్యాలెన్స్ ఏర్పడుతుంది. అతివృష్టి, అనావృష్టి వల్ల మా ప్రాంత ప్రజలు ఇబ్బంది పడకుండా అందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు కరువు నివారణ చర్యలకు ప్రజాధనం ఖర్చు కాకుండా మన వంతు సహకారం అందిద్దామని వారు తెలియజేశారు. దేశంలోని రెండవ కరువు జిల్లాలో సహజ వనరులను కాపాడుటకు తక్షణమే స్పందించిన కదిరి ఎమ్మెల్యే హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేశారు. ఇలాగే జిల్లా వ్యాప్తంగా అందరూ ఎమ్మెల్యేలు తమ ప్రాంతాల్లోని సహజ వనరులు, అడవులు కాపాడుకోవాలని ప్రముఖ పర్యావరణవేత్త డాక్టర్ భాస్కర్ నాయుడు విన్నవించారు.